అంబేద్కర్ యూత్ నాయకుడిగా ఎన్నో సేవలు అందిస్తూ మన గ్రామాన్ని అలాగే యువకుల్లో మంచి స్ఫూర్తిని నింపుతాకి మరి ఎంతో కృషి చేస్తున్న మన దుర్గాప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
పిల్లలు సైలెంట్గా ఉండమ్మా. సో వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, చిన్నలకు, అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారు అందరికీ కూడా జై భీమ్ తెలుపుతున్నాను. అందరికీ కూడా జై భీమ్.
జై భీమ్.
జై భీమ్ అంటే అర్థం ఏంటంటే, జై భీమ్ అనేది తెలుగు భాష కాదండి, పాలీ భాష అండి. అంటే ఇప్పుడు గుడ్ మార్నింగ్ అనేది ఇంగ్లీష్ భాష అయితే తెలుగులోని శుభోదయం ఎలాగ అయితే అర్థమో, అలాగే జై భీమ్ అనేది తెలుగులో తర్జుమా చేస్తే జ్ఞానంతో వర్ధిల్లాలి అని అర్థం అన్నమాట. సో ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు అందరూ, మనమందరం కూడా జ్ఞానంతో వర్ధిల్లాలి అని నేను కోరుకుంటూ మీకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి జై భీమ్ తెలుపుతున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాలంటే ఈరోజు గణతంత్ర దినోత్సవం. చాలామందికి స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి తేడా తెలియట్లేదు. ముఖ్యంగా పిల్లలు మీరు అందరూ కూడా తెలుసుకోవాలన్నమాట. స్వాతంత్ర దినోత్సవం అంటే 1947 ఆగస్టు 14 అర్ధరాత్రి మనల్ని బ్రిటిష్ వారు ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ మేము మీకు స్వతంత్రం ఇచ్చాము అని చెప్పినప్పుడు అది స్వతంత్రం వచ్చింది. మరి గణతంత్ర దినోత్సవం అంటే ఏంటంటే 1949 నవంబర్ 26వ తారీఖున మనం ఒక రాజ్యాంగాన్ని రచించుకుని దాన్ని ఆమోదించుకున్నాం. ఆమోదించినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రాజ్యాంగం మాకు ఒప్పందమే, ఈ యొక్క రాజ్యాంగాన్ని మేము అంగీకరిస్తామని అందరూ కూడా సంతకాలు పెట్టారన్నమాట. అది 1949 నవంబర్ 26వ తారీఖు అన్నమాట. మరి 1950 జనవరి 26వ తారీఖుని ఈ రోజు స్పెషల్ ఏంటంటే ఈ రోజు నుంచి ఆ రాజ్యాంగం అనేది అమల్లోకి వచ్చింది. బేసిక్గా మన దేశం అనేది ఏంటంటే మొదటి నుంచి కూడా ఒక జాతి, ఒక కులము, ఒక భాష, ఒక మతం ఏది కూడా లేదన్నమాట. ఫస్ట్ నుంచి కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంది. 540 పైచిలుకు సంస్థానాలు అనేది మన దేశంలో ఉండేమాట. ప్రతి ఒక్కరు కూడా ఒక మాట కాదు, ఒక భావజాలం కాదు. అట్లాంటి భావజాలం అంతా వేరు వేరే ఉంది కాబట్టి బ్రిటిష్ వాడు మనల్ని దేశానికి వచ్చి తొందరగా మనల్ని ఆక్రమించడానికి అవకాశం దక్కింది. అలాంటి ఈ యొక్క సంస్థలన్నింటినీ కలిపి మొత్తం అందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి మొత్తం అందరినీ కూడా ఒకే రాజ్యాంగబద్ధంగా నడిపించడం అంటే చిన్న విషయం కాదు. అట్లాంటి పనిని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రచించడం వల్ల చేశారన్నమాట. సో ఈ యొక్క రాజ్యాంగం అనేది మనందరికీ కూడా ఒప్పందం అయింది కాబట్టి ఆ రాజ్యాంగం 1950 జనవరి 26వ తారీఖు నుంచి అమల్లోకి వచ్చింది కాబట్టి మనం ఈ యొక్క రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం జరుపుకున్నమాట. గణతంత్ర దినోత్సవం అంటే అర్థం ఏంటంటే మన దేశం ముందుగానే చెప్పాను కదా, రాజ్యానికి ఉండేది చిన్న చిన్న గణాలుగా ఉండేమాట. మొదటి నుంచి కూడా ఒకే రాజ్యం ఎప్పుడూ లేదు. సామ్రాట్ అశోక్ చక్రవర్తి పరిపాలించినప్పుడు మాత్రమే మన దేశం అంతా కూడా మౌర్య సామ్రాజ్యం అనేది విలసిల్లింది. అంతకు ముందు వరకు ఎలాగంటే చిన్న చిన్న సామ్రాజ్యాలు.
చిన్న చిన్న రాజ్యాలు ఉండేమాట. ఇట్లాంటి అన్నింటినీ కూడా ఒక రాజ్యం మీదకి, ఒక దేశం వ్యాప్తంగా కూడా ఒకటే ఉండాలని కృషి చేస్తూ వీళ్ళందరినీ కూడా ఒక మాట మీద తీసుకొచ్చేటటువంటి రాజ్యాంగం అనేది రచించబడింది. ఈ యొక్క రాజ్యాంగం అనేది అంత గొప్పగా ఉంది కాబట్టి గణతంత్రం అంటే గణాలన్నీ కలుసుకుని ఒకే దేశంగా ఏర్పడింది కాబట్టి గణతంత్ర దినోత్సవం అంటారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవానికి, జనవరి 26 తారీఖు రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవానికి తేడా తెలుసుకోవాలన్నమాట. సో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటూ వస్తాం, చేస్తూ ఉన్నాం. ఈ రోజు మనమేం చేసుకోవాలి? అలనాడు ఏం చేశారంటే మన యొక్క స్వతంత్ర సమరయోధులు వీళ్ళందరూ ఏం చేశారంటే పోరాటాలు చేసి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఈ రోజు మనం ఎవరి మీద పోరాటాలు చేయనవసరం లేదు. మనకు తెచ్చినటువంటి స్వాతంత్రాన్ని మనం కాపాడుకుంటూ దాన్ని ముందు తీసుకెళ్తే చాలన్నమాట. మనలో మనమే కుల మతాలు, జాతులు ఇలాంటి వివక్షలు పెట్టుకుని చంపుకోకుండా మనం అందరూ కలిసికట్టుకుండి మన దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తే చాలన్నమాట. ఇప్పుడు ఉన్నటువంటి యువకులందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని, అలాగే పెద్దలందరూ కూడా యువకులు సహకరించి, మాట్లాడే వాళ్ళందరికీ కూడా సహకరించి మన దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని కోరుకుంటూ చిన్న అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై భీమ్.